Good morning, welcome to Bizz Buzz. Stocks లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారా? నష్టపోతామన్న భయం ఉందా? అఫ్ కోర్స్ అవగాహన లేకపోతే డెఫినెట్గా నష్టపోతారు. మరి స్టాక్ మార్కెట్పై అవగాహన కల్పించడానికి టుడేస్ రికమెండేషన్స్ ఏమున్నాయి, లిస్టెడ్ కంపెనీస్ ఏమున్నాయో మనకు తెలియజేసేందుకు మనతో పాటు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు Ganugapati trading academy chairman G Sriramachandramurthy గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
మీకు స్టాక్స్ పట్ల ఎటువంటి డౌట్స్ ఉన్నా అండ్ అప్డేట్స్ తెలుసుకోవాలన్నా స్క్రీన్ పైన నంబర్స్కు కాల్ చేయండి, మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. సార్, ముందుగా టుడే మార్కెట్ ఎలా ఉండబోతుంది అండ్ పది రోజులుగా పరుగులు పెట్టింది Sensex, and what about today predictions ఎలా ఉన్నాయి?
ఈవెన్ ఇవాళ కూడా పాజిటివ్గానే ఉండొచ్చండి, ఎందుకంటే గ్లోబల్ మార్కెట్స్ అన్నీ పాజిటివ్గా ఉన్నాయి. అయితే ఏషియన్ మార్కెట్స్ మిక్స్డ్గా ఉన్నాయి కాబట్టి ఫ్లాట్ టు పాజిటివ్గానే ఉంటుంది. అంటే విపరీతంగా పరుగులు పెట్టదు, కానీ ఇక్కడ మూవింగ్ రేంజ్లో ఉంటుంది. ఇప్పుడు సపోర్ట్ లెవెల్స్ నిఫ్టీకి తీసుకుంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇది త్రీ త్రీ హండ్రెడ్ నుంచి twenty five four hundred four fifty వరకు ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే బ్యాంక్ నిఫ్టీ తీసుకుంటే ఫిఫ్టీ వన్ థౌజండ్ ఎక్కువ బ్యాంక్ నిఫ్టీకి స్కోపు కనపడుతుంది. Around fifty one thousand five hundred ఆ రేంజ్లో బయింగ్ చేయండి. టార్గెట్స్ వచ్చి ఫిఫ్టీ టూ దాకా ఛాన్సెస్ ఉన్నాయి వన్ టూ డేస్లో. ఎందుకంటే బ్యాంక్ నిఫ్టీ బాగా ఇప్పుడు అండర్ పర్ఫామ్ అయింది కాబట్టి బ్యాంకింగ్ కంపెనీస్ అన్నీ కూడా స్ట్రెంగ్త్ అవుతున్నాయి. సో నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ ఇప్పుడు ట్రెండ్ పాజిటివ్గానే ఉంది.
ఓకే సరిగా అవగాహన అనేది అంటే వితౌట్ నాలెడ్జ్ కనుక స్టాక్స్ పై మనం ఇన్వెస్ట్ చేస్తే డెఫినెట్గా నష్టపోతారు. అండ్ స్టాక్స్లో చాలా మంది నష్టం చవి చూసిన వాళ్ళు ఉన్నారు. అండ్ మీకు ట్రేడింగ్ అకాడమీ ఉంది, సో కొత్త సెషన్ స్టార్ట్ అవుతుంది అంటున్నారు.
అవునండి, అలాగే డెఫినెట్గా అండి.
ఒకసారి దాని గురించి మాట్లాడిన తర్వాత ఇక రికమెండేషన్స్లోకి వెళ్దాం.
ఇది ఫస్ట్ వీక్లో రేపు నాలుగో తారీఖు నుంచి కొత్త న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో మీకు ఏంటంటే బేసిక్స్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు చెప్తాం, ఈక్విటీ, ఫ్యూచర్స్, ఆప్షన్స్. ఎందుకంటే విస్తారమైన నాలెడ్జ్, ప్రాక్టికల్ ట్రైనింగ్ ఉంటేనే మనం దీనిలో సక్సెస్ అవుతాం. ఎక్కువ మంది ఆప్షన్స్లో నష్టపోతున్నారు, అలాగే ఫ్యూచర్స్ కానీ ఈక్విటీలో కూడా ఈ ఎటువంటి టెక్నికల్స్ ఫాలో అవ్వాలి అవన్నీ కూడా మీకు చెప్తాం. టెక్నికల్ ట్రేడింగ్లో ఒక డెప్త్గా మీకు ట్రైనింగ్ ఇస్తాం, అలాగే ఫండమెంటల్ నాలెడ్జ్ ఇస్తాం. ఓన్లీ ఇది టోటల్ టూ మంత్స్ కోర్సు. అందరూ చాలామంది ఏంటంటే ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ అలా ఇస్తున్నారు. మేము టూ మంత్స్ డైలీ కరెక్ట్గా ఇక టూ మంత్స్లో మీరు పర్ఫెక్ట్గా ప్రాక్టికల్గా కూడా మీకు చూపిస్తాం అనమాట. So this is very good session, please attend.
Okay sir, ఇక రికమెండేషన్స్ విషయానికి వద్దాం. టుడేస్ రికమెండేషన్స్
Today's ఏంటంటే బాలకృష్ణ ఇండస్ట్రీస్ ఉందండి. ఇది దాదాపు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి ఫాల్ అయింది, ఇప్పుడు అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది. ఇది హయ్యర్ సైడ్ వచ్చి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ దాకా వెళ్ళింది. సో ఇప్పుడు కరెక్షన్స్ వల్ల ఇది డౌన్ అయ్యి ఇప్పుడు అప్ ట్రెండ్ ఉంది. Present two thousand eight eighty నుంచి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ మధ్యలో బయింగ్ చేసుకోవచ్చు. టార్గెట్ వచ్చి త్రీ థౌజండ్, స్టాప్ లాస్ వచ్చి టూ సెవెన్ నైన్ ఎయిట్ ఆ రేంజ్ స్టాప్ లాస్. ఆ తర్వాత వచ్చి హాల్కి వాళ్ళ పెద్ద న్యూస్ వచ్చింది. గవర్నమెంట్ కొన్ని ప్రా హాల్ ప్రాజెక్ట్స్ బై చేస్తున్నారని. యాక్చువల్గా టెక్నికల్గా కూడా అది రిఫ్లెక్ట్ అవుతుంది. చాలా రోజుల నుంచి ఇది డౌన్ ట్రెండ్లో ఉంది. ఇది కొంచెం వాళ్ళ పుల్ బ్యాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు present four six eight zero నుంచి ఫోర్ సిక్స్ ఫైవ్ జీరో మధ్యలో బయింగ్ చేసుకోండి. టార్గెట్స్ వచ్చి ఫోర్ ఎయిట్ దాకా ఛాన్సెస్ ఉంది. స్టాప్ లాస్ మస్ట్గా పెట్టుకోండి, four four nine eight stop loss. ఒకవేళ అనుకుంది అవ్వకపోతే స్టాప్ లాస్ తక్కువ స్టాప్ లాస్లో ఎగ్జిట్ అవ్వండి. అలాగే బజాజ్ ఫిన్సర్వ్, ఇది కంటిన్యూగా ఈ బజాజ్ వాళ్ళ నుంచి కొత్త ఐపీఓ వస్తుంది. దాంతో ఈ బజాజ్ ఫిన్సర్వ్ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఉంది. దాని న్యూస్ మీద ఇది కంటిన్యూగా అప్ ట్రెండ్లో ఉంది. స్టిల్ ఇంకా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇది ఎయిటీన్ ఫార్టీ ఆ రేంజ్లో ప్రజెంట్ ఉంది. అలాగే ఎయిటీన్ ఫార్టీ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ మధ్యలో బయింగ్ చేసుకోండి. Target nineteen hundred, stop loss seventeen eighty eight ఆ రేంజ్లో స్టాప్ లాస్ పెట్టుకోండి. ఆ తర్వాత ఎస్ఆర్ఎఫ్ శ్రీరామ్ ఫ్యాబ్రిక్, ఇది కూడా మంచి అప్ ట్రెండ్ ఉంది. టూ ఫైవ్ సిక్స్ జీరో నుంచి టూ ఫైవ్ నైన్ జీరో మధ్యలో బయింగ్ చేసుకోండి. టార్గెట్స్ వచ్చి టూ సిక్స్ ఫైవ్ జీరో ఆ రేంజ్లో ఉంది. స్టాప్ లాస్ వచ్చి two five nine eight, two five two nine ఆ రేంజ్లో స్టాప్ లాస్ మెయింటైన్ చేయండి.
ఓకే, అండ్ ఖచ్చితంగా ఈ రికమెండేషన్స్ ఉంటాయి. అయితే దీనిపైన మీకు నాలెడ్జ్ అండ్ ఒక అవగాహన ఉండి కనుక పెట్టినట్లయితే డెఫినెట్గా లాభం అనేది ఉంటుంది. సో ఈ రికమెండేషన్స్ మీకు ఇచ్చేది ఏంటంటే ఒక లిస్ట్ పరంగా మీకు ఉంటే దాన్ని చెక్ చేసుకొని పెట్టుకోవడం ఈజీ అవుతుంది. మొత్తం స్టాక్స్ అన్ని ఏ విధంగా ఉన్నాయి ఎలా అని చెక్ చేయకుండా ఇచ్చినటువంటి లిస్ట్లో కూడా చెక్ చేసుకొని మీకు దీనిపై నాలెడ్జ్ ఉంటే
అవునండి, డిస్ డిస్క్లైమర్ కూడా క్లియర్ అండి. ఇది కేవలం నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మీరు కూడా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని చేయాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే stock markets subject market risk నిజంగానే మన చేతిలో ఉండదు, ఏదైనా అవ్వచ్చు. అది మనం ప్రిపేర్ అయినప్పుడు ఫ్రీగా ఉంటుంది.
ఎస్, ఇక మార్కెట్స్ విషయానికి వద్దాం. ఇంటర్నేషనల్ మార్కెట్ ఎలా ఉందండి?
ఇంటర్నేషనల్ కూడా అలాగే అండి. డాక్స్ కానీ యూరోప్ యూఎస్ మార్కెట్స్ బాగా పాజిటివ్ ఉన్నాయి. ఎందుకంటే సెప్టెంబర్లో రేట్ కట్ ఛాన్సెస్ ఉన్నాయని అంటున్నారు. దాంతో ఏంటంటే ఇది U S markets last ten days నుంచి కూడా అప్ ట్రెండ్లో ఉన్నాయి. ప్రజెంట్ ఏంటంటే వరల్డ్ మొత్తం కూడా పెద్ద అన్సర్టనిటీస్ ఏం కనపడట్లేదు. అలాగే క్రూడ్ డౌన్లో ఉంది. సో మెయిన్ క్రూడ్ ఆయిల్ కొంచెం డౌన్ అవటం వల్ల ఇంటర్నేషనల్గా పాజిటివ్ ఎఫెక్ట్ ఉంది. అలాగే ఈ డాలర్ ఇండెక్స్ కూడా అదే రేంజ్లో మెయింటైన్ అవుతుంది అన్నట్టు. తర్వాత వచ్చి గోల్డ్ కూడా స్టడీగా ఉంది. అలాగే మన రూపీ ఐఎన్ఆర్ కూడా కన్సిస్టెంట్గా స్టేబుల్గానే ఉంది కాబట్టి పెద్ద పెద్ద ఇన్సిడెంట్లు ఏం లేవు. సో పాజిటివ్గానే ఉంది ప్రజెంట్.
Sir, what about domestic?
అదే డొమెస్టిక్ కూడా మనకి ఇంకా చాలా పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయండి.
Okay
So even G D P growth rates కంటిన్యూగా పెరుగుతుంది. అలాగే ఆల్ సెక్టర్స్ పర్ఫామ్ చేస్తున్నాయి. నెక్స్ట్ మంత్ ఇటు రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, మంచి రిజల్ట్స్. సో వీటన్నిటి మూలంగా కంటిన్యూగా ఉంది. అయితే ఏంటంటే ఈ యొక్క సెక్టర్ వైజ్ ర్యాలీ షిఫ్ట్ అవుతూ ఉంది. నిన్న ఫార్మా స్టాక్స్లో కొంత కరెక్షన్ వచ్చింది. అలాగే IT ఐటీలో కూడా కొన్ని కొన్ని స్టాక్స్ కరెక్షన్స్ వచ్చాయి. సో ఇదేంటంటే బై అండ్ డిప్ స్ట్రాటజీ కింద మనం ఎంటర్ అవ్వండి. ఇప్పుడు doctor Reddy's two hundred points అలా తగ్గింది. అలా ఇంకేమన్నా మళ్ళీ కొంచెం తగ్గితే ఆ బై అండ్ డిప్ స్ట్రాటజీ కింద మనం చేసుకోవచ్చు. ఫార్మాలో సెక్టర్ ఎక్కువ ఏంటంటే హై వ్యా హయ్యర్ వాల్యుయేషన్ నుంచి కొంచెం కరెక్షన్స్ వస్తాయి, but still it will be మళ్ళీ పుల్ బ్యాక్స్ అంటాం వీటిని, మళ్ళీ ఇంకా అప్ ట్రెండ్కి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ రొటేట్ అవుతుంటాయి.
సార్ సార్
అలాగే బ్యాంకింగ్ కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. మనం ఇండస్ఇండ్ బ్యాంక్ చెప్పాము, అలాగే ఎస్బీఐ చెప్పాము, ఎస్బీఐ కూడా మంచి అప్ ట్రెండ్ స్టార్ట్ అవుతుంది. అలాగే ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్, ఈ మూడు బ్యాంక్స్ కూడా మంచి కాన్సన్ట్రేట్ చేయొచ్చు మీరు. అలా
ఓకే, అండ్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఇది రైట్ టైమేనా? అసలు మన స్టాక్స్ ఎలా ఉంది ఓవరాల్గా?
స్టాక్స్ ఏంటంటే ఇదే చాలా మంచి క్వశ్చన్ అడిగారు మేడం. ఇన్వెస్ట్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ వేరు, షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ మూడు రకాలు ఉన్నాయి. Long term investment, short term, అలాగే ట్రేడ్. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్లో షార్ట్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఓవర్ ఒక ఫైవ్ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఆ రేంజ్లో అంటే ఇది ఇన్వెస్ట్ చేయొచ్చు, ఇక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు. మళ్ళీ డౌన్ అయినప్పుడు క్రా ఎప్పుడైనా డౌన్ అయినప్పుడు మళ్ళీ బై చేసేటట్టు ఉండాలి, రీ రీఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఫ్రంట్ లైన్ కంపెనీస్లో మళ్ళీ రీఇన్వెస్ట్ చేయాలి. అలాగే షార్ట్ టర్మ్ ట్రేడ్ అనుకోండి, దానికి ఎప్పుడైనా చేయొచ్చు, ఎందుకంటే టార్గెట్ స్టాప్ లాస్ పెట్టుకుంటాం కాబట్టి రిస్క్ రివార్డు చెక్ చేసుకున్న ట్రేడ్ని ఎప్పుడైనా చేసుకోవచ్చు. అలాగే ఇంట్రాడే వచ్చి ఇంట్రాడే కూడా అంతే. ఇందులో ఏంటంటే టెక్నికల్గా స్ట్రాంగ్ ఉన్న పర్సన్స్కి షార్ట్ టర్మ్ ట్రేడ్ కానీ ఇంట్రాడే కానీ ఎనీ టైం చేయొచ్చు. సో కాబట్టి మూడు ఆప్షన్స్కి ఎస్ ఉంది విత్ సమ్ కండిషన్స్.
ఓకే సార్, ఇప్పుడు లాంగ్ టర్మ్ తీసుకుంటే గతంలో మీరు చెప్పారు అంటే రిస్క్ అంత పెద్దగా ఉండే అవకాశాలు ఉండవు కంపారిటివ్లీ ట్రేడింగ్ అండ్ షార్ట్ టర్మ్లో చూసుకున్న దానికన్నా కూడా. నిజంగా అంత బెటర్గా ఉంటుందా? Better performance long term shares ఉంటాయా?
Hundred percent madam. ఇప్పుడు వెల్త్ క్రియేట్ చేసిన వాళ్ళందరూ కూడా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ మీదే చేశారు. అయితే ఆ కంపెనీస్ అనేది పర్ఫామ్ చేయాలి, వాటిని మానిటరింగ్ చేసుకోవాలి మనం. కొన్ని కొన్ని కంపెనీస్ అండర్ పర్ఫామ్ చేస్తాం, సో వాటిని ఎలిమినేట్ చేయాలి. రైట్ కంపెనీస్లో ఎక్కువ కాలం ఉండాలి. ఇప్పుడు చాలామంది ఏంటంటే రాంగ్ కంపెనీస్లో ఎక్కువ ఇన్వెస్ట్ చేసి నేను ఇన్వెస్టర్గా ఫెయిల్ అయ్యాను అనుకుంటాం. సో అలా కాకుండా ఇప్పుడు రైట్ కంపెనీస్ మనకి టాప్ కంపెనీస్ ఉన్నాయి, last fifteen years twenty years నుంచి ఉన్న కంపెనీస్లో మనం సాలిడ్గా ఇన్వెస్ట్ చేసి, అంటే ఇక్కడ ఏంటంటే మెయిన్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లు సక్సెస్ అవ్వాలంటే మన ఇన్వెస్ట్మెంట్ కన్నా మనం ఇన్వెస్ట్ చేసే కంపెనీ పర్ఫార్మెన్స్ బాగా చేయాలి. అది మనం మానిటర్ చేసుకోవాలి. ఎవ్రీ త్రీ మంత్స్కి బ్యాలెన్స్ షీట్ చూసుకొని ప్రాఫిట్స్ ఎలా ఉన్నాయి ఏంటో చెక్ చేసుకోవాలి. సో అలా గ్రోత్ ఉన్న కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయడం ద్వారా మనం బిల్డప్ అవుతుంది. దీనికి కూడా కొంత హోంవర్క్, కొంత ప్రాక్టికల్ వర్క్ చేయాలి. ఊరికే ఊరికే కూర్చుంటే అది అవ్వదు.
Okay ఓకే
కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే మన కంపెనీస్ సమ్ అన్ఎక్స్పెక్టెడ్ న్యూస్ లాగా ఫాలో అవ్వచ్చు. అలాంటి వాటి నుంచి ఎగ్జిట్ అయ్యి రైట్ కంపెనీస్ ఇన్వెస్ట్ చేయాలి.
ఓకే సార్, ఇక స్వింగ్ ట్రేడ్ గురించి మనం మాట్లాడుకుందాం. ప్రతిరోజు ఒక్కొక్క సబ్జెక్ట్ మీద వెళ్తున్నాం కాబట్టి టుడే అసలు స్వింగ్ ట్రేడ్ అంటే ఏంటి దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం సార్.
అవునండి,
What is that?
అలాగే అలాగే స్వింగ్ ట్రేడ్ని షార్ట్ టర్మ్ ట్రేడ్ అని కూడా అంటామండి. అంటే ఎక్కువగా సక్సెస్ రేట్ ఇచ్చే ట్రేడ్ ఏంటంటే ఇదే స్వింగ్ ట్రేడ్. అంటే ఓవర్ ఒక ఇప్పుడు మనం మరీ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంటు, మరీ వాళ్ళు ఏమైందంటే మూడు నెలలు నాలుగు నెలలు కూడా ఉంచే పరిస్థితి లేదు. ఎందుకంటే త్రీ ఫోర్ మంత్స్కి ఏం జరుగుతుందో తెలియట్లే, ఏ కంపెనీలో ఏం జరుగుతుందో తెలియట్లే. కాబట్టి ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్లో ఇన్వెస్ట్ చేసుకుంటే వచ్చే ఫలితాలని, మంచి ఫలితాలు పొందటం అనేది స్వింగ్ ట్రేడ్. ఇది కనుక మీరు కనుక ప్రాక్టికల్గా కొంచెం నేర్చుకోగలిగితే మంచి ప్రాఫిట్స్ తీయచ్చు దీనిలో. ఇప్పుడు మేము చెప్పేవన్నీ కూడా స్వింగ్ ట్రేడ్సే. సో మార్కెట్స్ ఏంటంటే ఒక ట్రెండ్ ఫామ్ అయినప్పుడు డే చార్ట్లో మీకు కనీసం ఒక వన్ వీక్ అలా హోల్డ్ అవుతుంది. సో అలాంటి హోల్డింగ్ ఉన్నప్పుడు మనం రైట్ ఎంట్రీ, ఏదైనా అప్ ట్రెండ్ డౌన్ ఉంటే డౌన్ ట్రెండ్ డౌన్ ఉంటే డే చార్ట్లో మేజర్గా ఏంటంటే కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. మనం ఏమో అనుకుంటామంటే అన్ఆర్గనైజ్డ్ అనుకుంటాం, కానీ మార్కెట్ ఒకసారి చార్ట్స్ అవి చూడటం మీరు అలవాటు చేసుకుంటే కంప్లీట్ ఆర్గనైజ్డ్గా కనపడుతూ ఉంటుంది. సో అందులో బెస్ట్ ఏంటంటే మనందరికీ కూడా ఈజీ వే అండ్ బెస్ట్ ఏంటంటే కొంచెం swing trade best option,
Sir, ఇది అంటే ఇంట్రొడక్షన్ కన్నా బెటరా
చాలా బెటర్ అండి. ఇంట్రాడేలో ఏమవుతుందంటే టైం లిమిట్ తక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ టెన్షన్ తీసుకోవాల్సి వస్తుంది, ఎక్కువ కేర్ఫుల్ ఉండాలి, ఎక్కువ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువ మంది వర్క్ చేసేవాళ్ళు కానీ లేకపోతే జాబ్స్, టీచర్స్ వీళ్ళందరికీ ఏంటంటే ఇంట్రాడే సెట్ కాదు. ఎందుకంటే ఇక్కడ మనం ట్రేడ్ చేస్తుంటాం, మళ్ళీ మన వర్క్లో కూడా మనకి ఉంటుంది కాబట్టి కాన్సన్ట్రేట్ చేయలేరు. అదే స్వింగ్ ట్రేడ్లో ఏమవుతుందంటే మా ఈవినింగ్ ఇంటికి వెళ్ళాక end of the tray charts చూసుకొని అందులో యాక్చువల్గా టెక్నికల్స్ మనం ఇండికేటర్స్ అవి పెట్టుకుంటే మనకి ఎంట్రీ పాయింట్స్ ఎక్కడ, టార్గెట్ స్టాప్ లాస్ ఒక at least three percent four percent target wait చేయగలం. అలాగే one two percent stop loss పెట్టుకోగలం. సో మీకు టైం ఉంటుంది, లిమిట్ అంటే ఆ ట్రేడ్కి టైం ఉంటుంది కాబట్టి మనకి పెద్ద టెన్షన్ లేకుండా మనం చేసుకోగలం. సో అలాంటివి మనకి మంచి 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 ఆపర్చునిటీస్ ఉంటాయి సార్.
సార్? అసలు స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలి అని అనుకున్నటువంటి వాళ్ళు అసలు ఎంతతో స్టార్ట్ చేయాలి?
స్టాక్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఇన్వెస్ట్మెంట్కి అయితే మీకు ఒక ఫిఫ్టీ థౌజండ్ నుంచి కూడా స్టార్ట్ చేయొచ్చు అండి. ట్రేడింగ్ లేదా షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఒక కొంత మనీ, ఒక మంత్లీ కొంత మనీ జనరేట్ చేద్దామంటే ఒక అట్లీస్ట్ త్రీ ల్యాక్స్ నుంచి ఫైవ్ ల్యాక్స్ మధ్యలో ఇన్వెస్ట్ చేయాలి. సో మామూలుగా నేను ఇన్వెస్ట్ చేసుకుంటే ఉన్నది ఇప్పుడు ఉన్న ప్రజెంట్ అమౌంట్ని మనం ఇన్వెస్ట్ చేసుకుంటానంటే నార్మల్గా ఒక ఫిఫ్టీ థౌజండ్ నుంచి కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అలా మల్టిపుల్స్ యాడ్ చేసుకోవచ్చు. అలా కాకుండా నేను ఒక ట్రేడ్లో అంటే ఒక నెలకి కొంత అమౌంట్ అన్న తీయాలి అని డెడికేట్ అయిన వాళ్ళు కనీసం ఒక త్రీ ల్యాక్స్ అలా ఉండాలి.
సార్, ఒక ఫైవ్ ల్యాక్స్తో ఇన్వెస్ట్ చేద్దామని అనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. దాన్ని ఎలా సెగ్రిగేట్ చేయాలి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి?
ఇప్పుడు ఒక ఫైవ్ ల్యాక్స్ అంటే ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి మంచి క్వశ్చన్ అడిగారు మేడం. ఇదేం చేయాలంటే ఒక ఫార్టీ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్లోకి వెళ్ళండి. ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటంటే, ఇవి చాలామంది అనుకున్నట్టు ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు ఇవాళ నేను ఒక ట్రేడ్ చేశాను, అది ప్రాఫిట్ రాలేదు కాబట్టి నేను దాన్ని ఇన్వెస్ట్ చేస్తున్నాను అనేది కరెక్ట్ కాదు. ఇన్వెస్ట్మెంట్ ముందే ప్రీ డిఫైన్డ్, ఇదిగో ఇది ఈ టెక్నికల్ లెవెల్స్ కానీ ఫండమెంటల్స్ కానీ ఒక కంపెనీని స్టడీ చేసి profit loss statement, balance sheet చూసుకొని ఇది ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్లో మంచి గ్రోత్ అవుతుంది అని అర్థం చేసుకొని అంతకాలం ఉందాము అని ముందుగానే ప్లాన్ చేసుకొని చేయటాన్ని ఇన్వెస్ట్మెంట్ అంటాం. చాలామంది అనుకున్నట్టు ఏమంటే, మేము కూడా ఒకప్పుడు అనుకునేవాళ్ళం, ఇవాళ ట్రేడ్ చేసాం అది రాలేదు, అది లాస్లో ఉంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ వచ్చినప్పుడు వస్తుందిలే అనుకుంటే అది కరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్ కాదు. సో అది ట్రేడ్ అంటాం అనమాట. సో అలాగే ఒక ఫార్టీ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్లో పెట్టుకొని సిక్స్టీ పర్సెంట్ ఈ షార్ట్ టర్మ్ ట్రేడ్స్ చేసుకోవడం ద్వారా మీరు ఓవరాల్గా మంచి ఫలితాలు వస్తాయి. సో అలా చేసుకోవచ్చు ఇది.
సో టోటల్గా ఫోకస్ అంతా మన మనీ వస్తుందా రావట్లేదా అన్నటువంటి దానిపైనే ముందుకెళ్ళాలి.
<laughs>
సార్, ఒక్కోసారి సడన్ ఫాల్ అనేది జరుగుతూ ఉంటుంది కదా, ఆ రిస్క్ని ఎలా మెయింటైన్ చేయాలి?
మే
ఎందుకంటే కొన్నిసార్లు కొంతమంది ఇంకా క్విట్ అయిపోతారు ఇటువంటి సిచ్యువేషన్ ఫేస్ చేసినప్పుడు. బట్ అటువంటి డక్కి ముక్కలు తిన్నప్పుడే దీంట్లో రాణించగలుగుతారు అని అంటారు.
అవునండి అవునండి
సో చాలా మంది క్విట్ అయిన వాళ్ళు, సో ఈవెన్ ఫెయిల్ పర్సంటేజ్ ఉంది కూడా అందుకే, స్టాక్స్ లో చాలా మంది నష్టపోయారు అన్నటువంటిది చూడడం కూడా అందుకే.
అవునవును
సో అటువంటి దాన్ని ఎలా మెయింటైన్ మేనేజ్ చేయాలి?
అవునండి.
మేనేజింగ్ స్కిల్ ఆల్సో ఇంపార్టెంట్.
ఇదేనండి ఇక్కడ స్టాక్ మార్కెట్లో మేజర్ ఏంటంటే ఈ యొక్క అన్ఎక్స్పెక్టెడ్ ఫాల్స్ వస్తుంటాయి. అంటే ఎక్కడ ఏది జరిగినా కానీ ఆ ఇంపాక్ట్ మన మీదే పడుతుంది. మనం ఏం చేయకపోయినా కానీ మన మీద పడిపోతుంటాం. ఇప్పుడు అదే అదే పాజిటివ్ ఇంపాక్ట్ కూడా అలాగే ఉంటుంది, నెగిటివ్ ఇంపాక్ట్ కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మనం కేర్ఫుల్గా ఏం చేయాలంటే ఇప్పుడు ఈ ప్రపంచంలో ఏమేమి జరుగుతున్నాయి అనేది మనం ఎవ్రీడే వాచ్ చేయలేం. కాబట్టి మన పోర్ట్ఫోలియో వాచ్ చేసుకుంటూ, మన పోర్ట్ఫోలియో ఉన్న కంపెనీస్ని చూసుకుంటూ వాటిల్లో మన management, financial management is a major అనమాట. ఇప్పుడు దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, సపోజ్ సెక్టర్ మొత్తం ఫాలో అవుతుంది అనుకోండి, ఇప్పుడు మనం ఇన్వెస్ట్ చేసే ఉన్న సెక్టర్ మొత్తం ఫాలో అవుతుంది అనుకోండి, అప్పుడు మనం ఇన్వెస్ట్ చేసే కంపెనీ కూడా ఫాలో అయినప్పుడు ఒక ట్వంటీ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ ఫాలో అయితే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఓన్లీ సెక్టర్ అంతా బాగానే ఉండి మన ఒక్క కంపెనీ ఫాలో ప్రైసెస్ ఫాలో అవుతుంటే దానిలో ఏదో ప్రాబ్లం ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. సో అప్పుడు ఏంటంటే మనం కొన్న రేట్ నుంచి ఇన్వెస్టర్కి మనం కొన్న రేట్ నుంచి కనుక ఒక twenty to thirty percent fall అయిందంటే మీరు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మీ షేర్స్ని ఎగ్జిట్ అయిపోండి. ఎందుకంటే అన్ సెక్టర్ అంతా బాగానే ఉంది, ఓన్లీ మన కంపెనీలో అంటే ఇక దానిలో ఏదో ప్రాబ్లం అన్నట్టు. అదే మన కంపెనీలో ఉన్న ఇన్వెస్ట్మెంట్ ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కనుక తగ్గిపోతే మొత్తం బయటకు వచ్చేయాలి. ఇలా మేము చాలా కంపెనీస్ చూసాం, డిహెచ్ఎఫ్ఎల్ కానీ జెట్ ఎయిర్వేస్ ఇవన్నీ ఫాలో అయిపోయి సెక్టర్ బాగున్నా కానీ కంపెనీస్లో ప్రాబ్లమ్స్ వచ్చి ఫాలో అయిపోయి మరి జీరో ఎస్ బ్యాంక్ మేజర్గా ఇలాంటివన్నీ జీరో లేకన్నా ఈ ఈ ప్రిన్సిపల్ ఫాలో అవటం వల్ల మనం అట్లీస్ట్ మన మన పోర్ట్ఫోలియో చాలా సేవ్ చేసుకోగలం.
అంటే ఇది దీన్ని మనం ఏంటంటే ప్రాక్టికల్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇలాంటివి జరుగుతుంటాయి. సో మన తప్పు లేకపోయినా వే మనం ఇన్వెస్ట్ చేసే కంపెనీల్లో రాంగ్ ఉండొచ్చు, వాళ్ళు సరిగ్గా పర్ఫామ్ చేయకపోవటం వల్ల ఆ ఎఫెక్ట్ మనకి రాకూడదు. కాబట్టి మనం ఏం చేయాలంటే మనం మన ఫై మన ఫండ్ని క్లోజ్గా మానిటర్ చేసుకుంటూ ఉండాలి. ఆ సెక్టర్స్ని మనం అర్థం చేసుకొని సెక్టర్ బాగానే ఉండి కంపెనీలో ప్రాబ్లం అంటే బయటకు వచ్చేయాలి.
ఓకే సో కొత్తగా ఎంటర్ అయిన వాళ్ళు ఉంటారు కదా, ఈ అంటే వీక్లీ చార్ట్, మంత్లీ చార్ట్స్ అనేవి మీరు చెప్తూ ఉంటారు, అది వాళ్ళు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అన్న దానిపైన?
ఇవాళ చాలా ఈజీగా అయిపోయింది మేడం, అండ్ కంపేర్డ్ విత్ ప్రీవియస్లో లాస్ట్ కన్నా ఇప్పుడు ఏ ఏ company bro company brokers, sub brokers, వీళ్ళ కంపెనీ బ్రోకర్స్ యొక్క డిమాట్ అకౌంట్స్లో అదే డిమాట్లో టెక్నికల్స్లో ఉన్నాయన్నమాట అన్నీ కూడా. ఈ చార్ట్స్ అన్నీ మనం సెలెక్ట్ చేసుకుంటే చార్ట్స్ వస్తాయి. దానిలో డి అంటే daily charts, W weekly charts ఉంటాయి. సో ఆ చార్ట్స్ని మీరు చూడటం అనేది అలవాటు చేసుకుంటే అసలు ఈ యొక్క డిస్టర్బెన్స్ అంతా మీకు ఉండదన్నమాట. అసలు లెవెల్స్ ఎక్కడి నుంచి ఎక్కడ వస్తున్నాయి, సపోర్ట్స్ ఎలా ఉంది, రెసిస్టెన్స్ ఎలా ఉంది అంటే మార్కెట్ అనేది ఈ ఈ యొక్క బేస్ మీదే మూవ్ అవుతుంది, సపోర్ట్స్ రెసిస్టెన్స్ లెవెల్స్ మీదే మూవ్ అవుతూ ఉంటుంది. సో ఒకసారి రెసిస్టెన్స్ దగ్గర వచ్చి టర్న్ అయిందంటే అది కిందకి వెళ్తూ ఉంటుంది. అలాగే ఒకసారి సపోర్ట్ దగ్గర తీసుకుంటే పైకి వెళ్తూ ఉంటుంది. నేను లాస్ట్ టైం చెప్పాను హీరో మోటార్ సపోర్ట్ వచ్చిందండి, ఫైవ్ థౌజండ్ వన్ హండ్రెడ్ దగ్గర సపోర్ట్ ఉంది. అప్పుడు చెప్పే ఫస్ట్ వీడియోలో నేను చెప్పింది అది. ఇవాళ సిక్స్ హండ్రెడ్ పాయింట్స్ అలా పెరిగింది. అంటే ఒకసారి అప్ ట్రెండ్ స్టార్ట్ అయిందంటే అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. అలాగే ఒకసారి డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయిందంటే ఇప్పుడు హాల్ కానీ ఈ మజ్డాక్ కానీ ఇవన్నీ డౌన్ ట్రెండ్కి వచ్చాయంటే అవి కంటిన్యూగా డౌన్ అవుతూనే ఉంటాయి టిల్ ఫర్దర్ ఒక మళ్ళీ మేజర్ సపోర్ట్ వచ్చేదాకా అవుతుంటాయి. ఈ రెండింటి మధ్య మన మార్కెట్ మూవ్ అవుతూ ఉంటుంది. ఇది కరెక్ట్గా అర్థం చేసుకోగలిగితే మనం ఆ సపోర్ట్స్ మార్కెట్ డైరెక్షన్లో మనం ఉండటానికి అవకాశం ఉంటుంది. సో మార్కెట్ డైరెక్షన్లో మనం ఉంటేనే మనకి ఎక్కువ ప్రాఫిట్స్ వస్తాయి.
ఓకే సార్, అంటే కొన్నిసార్లు ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం, అంటే అవేర్నెస్ కల్పించేటువంటి క్రమంలో చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కనుక చూస్తే చాలా రికమెండేషన్స్ ఇస్తున్నారు.
ఇది
ఆ రికమెండేషన్ చూసి చాలా మంది నష్టపోతున్నారు, కూపన్స్ అంటున్నారు, అవి అంటున్నారు, ఇవి అంటున్నారు. దానిపైన ఒక చిన్న అవగాహన, అవేర్నెస్ కూడా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. కొద్ది కొద్ది మొత్తమే కదా అని చెప్పేసి నష్టపోతున్న వాళ్ళే ఎక్కువగా కనిపిస్తున్నారు. సార్ దీనిపై మాట్లాడదాం. కాలర్ని తీసుకున్న తర్వాత హైదరాబాద్ నుంచి ఉన్నారు మధు గారు.
ఓకే
మధు గారు గుడ్ మార్నింగ్ అండి.
కొద్ది కొద్ది మొత్తమే కదా అని హలో
సార్ నమస్తే అండి, చెప్పండి.
మధు గారు టీవీ వాల్యూమ్ తగ్గించి డైరెక్ట్ గా సార్తో మాట్లాడారా?
నమస్కారం అండి, గుడ్ మార్నింగ్.
నమస్తే సార్, గుడ్ మార్నింగ్, చెప్పండి సార్.
నమస్కారం అండి, గుడ్ మార్నింగ్.
మార్నింగ్ సార్, చెప్పండి.
మధు గారు గుడ్ మార్నింగ్. టీవీ వాల్యూమ్ తగ్గించి డైరెక్ట్ గా సార్తో మాట్లాడండి ప్లీజ్.
సార్, నేను ఐడిఎస్లో ఇన్వెస్ట్ చేశానండి.
ఐడిఎఫ్సియా ఐటీసీయా?
నేను ఐడిఎఫ్సిలో ఇన్వెస్ట్ చేశాను సార్.
ఓకే, ఐడిఎఫ్సి ఓకే,
అది ఎలా ఉందో చెప్పగలుగుతారా?
అలాగే అండి. ఐడిఎఫ్సి వచ్చి ఇప్పుడు ప్రజెంట్ వన్ వన్ త్రీ ఉంది, నూట పదమూడు ఉంది, అదే కదా.
అవునండి.
ఇప్పుడు చార్ట్స్ పాజిటివ్ వచ్చాయి సార్, వీక్లీ చార్ట్స్ అన్నీ పాజిటివ్ వచ్చాయి, టెన్షన్ ఏం లేదు. ఇది ఇప్పుడు వన్ ట్వంటీ టూ దాకా ఛాన్స్ ఉంది, వీక్లీ చార్ట్ పాజిటివ్ ఉన్నాయి, బాగానే ఉంది ఇప్పుడు. ఇది అంతకుముందు బా బాగా హై వెళ్ళి ఉంది, ఇది వన్ ట్వంటీ సిక్స్ ఆ రేంజ్ దగ్గరికి వెళ్ళి డౌన్ అయింది, లో level hundred one nought six దాకా వచ్చింది, ఇప్పుడు పాజిటివ్ వచ్చింది అనమాట. బ్యాంకింగ్ బాగానే ఉంది సార్, ట్రెండ్ పాజిటివ్గానే ఉంది
నెల్లూరు నుంచి కాలర్ ఉన్నారండి, విజయభాస్కర్ రెడ్డి గారు. విజయభాస్కర్ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి, సార్తో మాట్లాడండి.
సార్, నాకు అది
సార్. చెప్పండి సార్.
విజయభాస్కర్ గారు, మేబీ సిగ్నల్ ఇష్యూ ఉన్నట్టుంది. విజయభాస్కర్ గారు వినిపిస్తోందా? ఓకే, మేబీ కాల్ డ్రాప్ అయిందండి. చెప్పండి సార్, అంటే ఇటువంటి అవేర్నెస్ కల్పించడం కూడా ఇంపార్టెంట్. తెలిసి తెలియక చాలా మంది ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు.
అంటే అవేర్నెస్ ఎక్కడి నుంచి రావాలంటే అండి, ఇప్పుడు మన సైడే రావాలి, అంటే క్లయింట్కి రావాలి. ఏమని ఇదేమి కంటిన్యూగా డబ్బులు ఇచ్చేది కాదు, దీనిలో రిస్క్ రివార్డ్ ఉంది, ఆ రిస్క్ని హ్యాండిల్ చేయటం తెలియాలి. అంటే ఇప్పుడు ఒక స్టాప్ లాస్ పెట్టి ఒక ట్రేడ్ లాస్ ఎగ్జిట్ అయినంత మాత్రాన మనం ఏదో ఫెయిల్యూర్ అయినట్టు కాదు. అంటే మనకి చిన్నప్పటి నుంచి ఏంటంటే ఈ లాస్ అనేది ఒక పెద్ద భయంకరంగా మనం ఫీల్ అవుతాం.
అవును,
సో నేనేమంటున్నానంటే ఇది ఒక డ్రైవింగ్ చేసేటప్పుడు బ్రేక్ ఎలా వాడతామో అలా అనుకోవాలి. అంటే to to minimize major losses better to get small losses. అంటే చిన్న లాసెస్ని తీసుకోవటం ద్వారా పెద్ద లాసెస్ తప్పించుకోవచ్చు.
డెఫినెట్. అవును.
ఇప్పుడు హాల్ కానీ మజ్డాక్ కానీ ఈ కంపెనీలు అన్నీ కూడా మేజర్గా ఫాలో అవుతున్నప్పుడు ఆ చిన్న చిన్న లాసెస్ స్టాప్ లాస్లు పెట్టుకోవడం ద్వారా ఈ అమౌంట్ బ్లాక్ అవ్వదు, మళ్ళీ ఇంకో ట్రేడ్లోకి వెళ్తాం. అంటే మీరు క్లియర్గా నేను ఇన్వెస్టర్ని లేదా నేను ట్రేడర్ని, ఆ రెండు క్లియర్గా ఉంటే మీకు ట్రేడర్ అనుకోండి కంపల్సరీ స్టాప్ లాస్ టార్గెట్ రెండు కావాలి.
ఓకే
అదే ఇన్వెస్టర్ అనుకోండి రీఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, ఫండమెంటల్గా స్ట్రాంగ్ కంపెనీ కావాలి. మనం ఇన్వెస్ట్ చేసే కంపెనీ చాలా స్ట్రాంగ్గా ఉండాలి ఇన్వెస్టర్కి. ఆ క్లారిటీ ఉంటే టెన్షన్ ఉండదు.
సార్, కాలర్ ఉన్నారు ప్రశాంత్ గారు మహబూబ్ నగర్ నుంచి.
ఓకే,
ప్రశాంత్ గారు good morning.
Good morning madam.
చెప్పండి ప్రశాంత్ గారు, సార్తో మాట్లాడండి.
సార్ నమస్తే సార్. Good morning
నమస్తే అండి. నమస్తే.
సార్. ఇది యూనియన్ బ్యాంక్, బ్యాంక్ ఆఫ్ బరోడాలో షేర్స్ పెడితే ఎలా ఉంటుంది సార్?
ఈ రెండు బ్యాంకింగ్ స్టాక్స్ ఇప్పుడు బాగానే ఉన్నాయి sir. All banking stocks positive వస్తున్నాయి. ఇండియన్ బ్యాంకు
అవును సార్.
అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయగలరా సార్?
లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లో బాగానే ఉన్నాయి. బ్యాంక్ ఆఫ్ బరోడా వచ్చి ప్రజెంట్ ఉన్న రేటు రెండు వందల యాభై మూడు అలా ఉంది.
ఎంత ఏ రేట్ వరకు తీసుకోవచ్చు సార్ మనం?
మంచి ఇన్వెస్ట్మెంట్. అవును, ఈ రేట్లో తీసుకోవచ్చు. టూ ట్వంటీకి మళ్ళీ టూ ట్వంటీ నుంచి ఇంకా మళ్ళీ రీ రీఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది మంచి ఇన్వెస్ట్మెంటే సార్, ఎందుకంటే ఈవెన్ గవర్నమెంట్ బ్యాంక్స్ కూడా పర్ఫార్మెన్స్ బాగానే ఉంటున్నాయి ఈ మధ్య. సో బ్యాంకింగ్కి రివైవల్ అయినాయి. సో ఇవి ఈవెన్ చార్ట్స్ కూడా పాజిటివ్గానే ఉన్నాయి, ఇన్వెస్ట్మెంట్స్కి పర్వాలేదు.
And next caller Diwakar Reddy గారు అనంతపురం నుంచి. దివాకర్ రెడ్డి గారు నమస్తే అండి.
సార్ చెప్పండి సార్.
దివాకర్ రెడ్డి గారు మేబీ కాల్ డ్రాప్ అయిందండి. అండ్ లిస్టెడ్ కంపెనీస్ కూడా ఏంటో చెప్పారు. ముఖ్యంగా ఒక కంపెనీలో మనం ఇన్వెస్ట్ చేస్తున్నాము అని అంటే ముఖ్యంగా దాంట్లో మనం ఏవేవి ఏవి ఎక్కువ ఫ్యాక్టింగ్ ఏజెంట్స్ ఉంటాయి, వాటిని ఎలా మనం చూసేది?
ఇవి మంచి మంచి క్వశ్చన్ అడిగారు. ఒక కంపెనీలో మనం ఏం చూడాలంటే ఫస్ట్ సేల్సే చూడాలి. సేల్స్ ఎలా ఉన్నాయి కంపెనీకి, అలాగే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి సేల్స్ పెరుగుతున్నాయి, at the same time expenditure ఎలా ఉంది, తర్వాత నెట్ ప్రాఫిట్ ఎలా ఉంది. సో ఈ మూడు మనం చూసుకుంటే ఈ ఇన్కమ్ పెరుగుతుంది, at the same time profit పెరుగుతుంది అంటే ఇది మనకి ఇన్వెస్ట్మెంట్కి మంచి అవకాశం ఉంది. అలాగే మనం పిఈ రేషియో ఒకటి ఉంటుంది, ఈపీఎస్, ఈ ఐదు మనం చూసుకోగలిగితే ఎర్నింగ్స్ ఎలా ఉన్నాయి, తర్వాత ప్రైస్ టు ఎర్నింగ్స్ రేషియో ఏంటి. మేజర్గా ఏ కంపెనీ షేర్ అయినా ఈ ఐదుటి మీద డిపెండ్ అయి ఉంది. ఈ ప్రాఫిట్ ప్యాట్ అంటాం, ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్, అది కనుక రెగ్యులర్గా ఇంక్రీజ్ అవుతుంది. ఆ తర్వాత ఏంటంటే డివిడెండ్, వీళ్ళు డివిడెండ్ ఇస్తున్నారు అంటే ఏంటంటే ఆ కంపెనీ వచ్చిన అమౌంట్ రియలైజ్డ్ అమౌంట్ అనమాట. ఇప్పుడు మనం కొన్ని ఏదైనా ఒక కంపెనీ డివిడెండ్ ఇచ్చింది అంటే ఆ అమౌంట్ బయటకు వెళ్ళిపోయినట్టే కాబట్టి కంపెనీ ఎర్నింగ్లో ఉంది.
ఓకే
చెప్పండి యా చెప్పండి సార్.
ఓకే కాలర్ ఉన్నారు సార్, విజయ్ భాస్కర్ రెడ్డి గారు నెల్లూరు నుంచి. విజయ్ భాస్కర్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
Hello hello good good morning అండి సార్.
సార్ చెప్ చెప్పండి సార్.
ఇప్పుడు ఇప్పుడు ఒక ఫిఫ్టీ షేర్స్ ఉన్నాయనుకోండి దేంట్లో అయినా కూడా, ఆ షేర్స్ ని మనము రివర్స్ ట్రేడింగ్ చేయాలనుకోండి, ఇప్పుడు తగ్గిపోతున్నాయి అనుకోండి, ఇప్పుడు వీక్లీ చార్ట్ లో డౌన్ ట్రెండ్ ఉంది అనుకోండి, ఆ డౌన్ ట్రెండ్ ఉండేటప్పుడు మనము షేర్స్ ని అమ్మేసి అమ్మేసి మళ్ళా కొనుక్కోవచ్చా?
అవునండి,
ఎలా మనం రెవెన్యూ జనరేట్ చేయొచ్చా? అదొకటి. రెండోది, వీక్లీ చార్ట్ లో డౌన్ ట్రెండ్ ఉంది, తర్వాత వచ్చేసేసి డైలీ చార్ట్ లో అప్ ట్రెండ్ ఉంది, అది ఎలా చేయాలి? దాని గురించి చెప్పండి సార్.
అలాగే సార్, అలాగే సార్. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు మీరు షార్ట్, దీన్ని షార్ట్ సెల్లింగ్ అంటారు సార్. ఫస్ట్ ఫస్ట్ చెప్పిన దాన్ని అంటే మనందరం నార్మల్గా ఫస్ట్ బై చేసి ఆ తర్వాత సెల్ చేస్తాం ప్రాఫిట్. ఇప్పుడు ఏంటంటే మార్కెట్స్ డౌన్ అవుతున్నప్పుడు మనం కూడా మార్కెట్తో పాటు వెళ్ళటం అనేది బెటర్ ఐడియా అనమాట. అప్పుడు ఏం చేయాలంటే ఈక్విటీ షేర్స్ అది ఫస్ట్ హైలో ఉన్నప్పుడు సెల్ చేసి తర్వాత లోలో ఉన్నప్పుడు బై చేయటం అంటే అది ఓన్లీ ఇంట్రాడేకే పాసిబిలిటీ ఉంది. అంటే షేర్స్ వరకు అయితే ఇంట్రాడేకి పాసిబిలిటీ ఉంది.
ఓకే
అదే position short sell position carry చేయాలంటే ఆప్షన్స్ కానీ ఫ్యూచర్స్లో కానీ చేయగలం.
ఓకే కాలర్ ఉన్నారు సార్, శ్రీనివాస్ గారు బెంగళూరు నుంచి. శ్రీనివాస్ గారు
Good morning madam.
Good morning అండి, మాట్లాడండి సార్తో.
Sir, good morning sir.
Good morning sir. Good morning.
Srinivas గారు చెప్పండి. శ్రీనివాస్ గారు మేబీ కాల్ డ్రాప్ అయినట్టుందండి. స్టాక్స్
ఏం పర్లేదు సార్, నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీరు ఏదైనా కాల్ రాపోయినా లేకపోతే నాతో ఏదైనా మాట్లాడదాం అనుకున్నా ఈ ఈ ప్రోగ్రాంలో మిస్ అయిన వాళ్ళందరూ నాకు వాట్సాప్ నా number nine triple zero eight three eight triple five ఈ నెంబర్కి మీరు నాకు వాట్సాప్ చేస్తే నేను ఆన్సర్ ఇస్తాను.
ఓకే, ఆల్వేస్ అందుబాటులో ఉంటారు. అండ్ కొత్త సెషన్ గురించి కూడా చెప్తాను అని
ఎస్ సార్, డెఫినెట్గా. It is ఇది నా థర్టీత్ బ్యాచ్ అండి. ఆల్రెడీ నేను అరౌండ్ త్రీ హండ్రెడ్ పీపుల్కి చెప్పాను. So this is the thirtieth batch. So ఇంకా ఇంకా ఇంప్రూవ్మెంట్గా ఇంకా మీకు చాలా బెటర్గా ప్రాక్టికల్ ఓరియంటెడ్గా ఈసారి మేము ప్లాన్ చేసాం. So I wish all the best, please come. ఎందుకంటే ఎన్నో వేలు ఖర్చు పెట్టాం ఈ మార్కెట్లో. కొంత మనకి హండ్రెడ్ పర్సెంట్ అవేర్నెస్ ఇద్దాం, టెక్నికల్గా ఫండమెంటల్గా చాలా స్ట్రాంగ్ చేద్దాం అనే ఉద్దేశంతో మీకు ఈ ఆపర్చునిటీ ఇస్తున్నాం. Utilize it and take it forward.
and ఇది ఫుల్ టైం వర్క్ లా కాకుండా ఎవరైనా ఇందులో ఇన్వెస్ట్ చేసేసి ఖచ్చితంగా ఒక జాబ్ ఉన్నప్పుడు ఇంకా పక్కన కూడా ఎంతో కొంత రావాలి అని చెప్పేసి అనుకుంటున్నటువంటి క్రమంలో important.
అవునండి, ప్యాసివ్ ఇన్కమ్ ప్యాసివ్ ఇన్కమ్ వాళ్ళందరికీ కావాల్సి వస్తుంది. ఎంత సంపాదించి సరిపోవట్లే, ప్యాసివ్ ఇన్కమ్ కావాల్సి వస్తుంది. జాబ్ థ్రెట్స్ ఉన్నాయి. అలాగే కొత్తగా బీటెక్ ఫినిష్ చేసిన వాళ్ళందరికీ జాబ్స్ లేవు. ఈ ఈ ఆ గ్యాప్లో కూడా మీరు ఇది నేర్చుకోవడం ద్వారా కొంత ఎర్నింగ్స్ సంపాదించుకోవచ్చు. అలాగే house wives, already educated house wives, పిల్లల కోసం జాబ్స్ మానేసిన వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి opportunity.
Yes
Nine to three thirty అంటే చాలా కంఫర్ట్ టైం లేడీస్కి.
yes
సో కాబట్టి వాళ్ళందరూ కూడా మీరు ఆలోచి మీరు ఒకసారి ఆలోచించితే మా స్టాఫ్ ఉన్నారు, మేమున్నాం, మీ అందరికీ మంచి సపోర్ట్ చేస్తాం. Thank you sir, thank you,
okay, thank you thank you so much sir. Stocks పై చాలా చక్కటి అవగాహన కల్పించారు అండ్ టుడేస్ రికమెండేషన్స్ కూడా అందించారు, లిస్టెడ్ కంపెనీస్ అన్ని కూడా. Thank you so much.
thank you అండి, thank you so much.
ఇది వాళ్ళ బిజ్ బజ్. చూస్తూనే ఉండండి hmtv.